వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2025వ సంవత్సరంలో మార్చి నెలకు కాను సింహరాశి నుండి వివిధ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలు వాటి యొక్క ప్రభావాలను అనుసరించి సశాస్త్రీయమైనటువంటి విధానంలో ఈ మాస గోచార ఫలాలు నేను అందిస్తున్నాను. ఈ మాసంలో ఈ సింహరాశి వాళ్లకు వివిధ రూపాల్లో వైవాహికపరమైనటువంటి జీవనాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేనట్లయితే ఇబ్బందులతో కూడినటువంటి సమస్యలు పెరుగుతాయి. వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించటం, సమస్యలు పెరగకుండా పరిస్థితిని అర్థం చేసుకుంటూ మీరు వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరంగా మీకు మీరే బయటపడి ఆ సమస్యలను పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయకూడదు. అంతేకాకుండా వివిధ రూపాల్లో మీకున్నటువంటి బలము, మీకున్నటువంటి ఆలోచనల వలన కొన్ని రకాల పోటీల్లో పాల్గొని చక్కని విజయాలను కూడా మీరు ఈ మాసంలో సాధించుకోగలుగుతారు. అయితే సింహరాశి వారు ఈ మాసంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రక్తపోటుతో కూడుకున్నటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గుండెకు సంబంధించినటువంటి అనారోగ్యాల విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం, వైద్యులను సంప్రదించి వారి యొక్క విలువైనటువంటి సలహాలు సూచనలు పొందటం అనేది సింహరాశి వాళ్లకు తప్పనిసరి. అంతేకాకుండా వివిధ రూపాల్లో అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. మానసికమైనటువంటి శారీరకమైనటువంటి ఒత్తిళ్లు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలుంటాయి. ఎప్పుడైతే మీకున్నటువంటి తెలివిని ఉపయోగించకుండా, భవిష్యత్తును మీరు గమనించకుండా మీరు వ్యవహరిస్తుంటే మాత్రం కొన్ని రకాల శత్రుత్వాలు పెరుగుతుంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించే వ్యక్తుల యొక్క సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు మళ్ళీ తిరిగి మీ సామర్థ్యాన్ని ఉపయోగిస్తారో ఈ వ్యతిరేకతలన్నీ కూడా తగ్గిపోతాయి. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు వివిధ ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అనుకోనటువంటి ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వాళ్లకు ఈ మార్చి నెలలో. అంతేకాకుండా వివిధ రూపాల్లో విద్యార్థులు కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా ఏకాగ్రతతో వ్యవహరించటం ద్వారా పోటీ పరీక్షల్లో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు తాము ఊహించిన దానికంటే తక్కువ స్థాయిలో లాభాలు పొందేటటువంటి సందర్భాలు, ఫలితాలు కూడా ఉండబోతున్నాయి. విదేశీ సంబంధమైనటువంటి కార్యక్రమాలు, దూరదేశ సంబంధమైనటువంటి ప్రయాణాలు చేసే సూచనలు ఈ మార్చి నెలలో సింహరాశి వాళ్లకు ఉండబోతున్నాయి. ఈ దూరాభారంతో కూడినటువంటి కార్యక్రమాలు నిర్వహించే సందర్భంలో కొన్ని రకాల అడ్డంకులు, ఇబ్బందులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. సింహరాశి వాళ్లకు మార్చి నెలలో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో అభిప్రాయ భేదాలు, అనవసరమైనటువంటి అపోహలు, మాటల తప్పులు ఏవైతే ఉంటాయో మాటలు తప్పుగా దొర్లటం అనేది ఇబ్బందులు కలగచేస్తుంది. తద్వారా మీ కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడి బలహీనతలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తప్పనిసరిగా మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి మాసం. ఎందుకంటే ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే కొన్ని రకాల అవకాశాలు కోల్పోవటమే కాకుండా ధనాన్ని కూడా నష్టపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, ఎవరికో సంబంధించినటువంటి అంశాలు రహస్యంగా వినేటటువంటి ప్రయత్నం చేయటం ద్వారా మీరు తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ అనవసరమైనటువంటి గూఢాచార సంబంధమైనటువంటి కార్యక్రమాలకు, అంశాలకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో ఇటువంటి ఇబ్బందులు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అనుకోకుండా మీకు కొన్ని రకాల ఆర్థికపరమైనటువంటి లాభాలు కలగటం, వాటికి సంబంధించినటువంటి ప్రయోజనాలు కూడా పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. వెంటనే ఖర్చులు కూడా దాని వెంబటే వస్తుంటాయి. కాబట్టి సంపాదించినటువంటి ధనాన్ని జాగ్రత్త చేసుకోవటం అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఇక కుటుంబపరమైనటువంటి అనుబంధాలు కావచ్చు, సంఘపరమైనటువంటి వ్యక్తులతో వ్యవహరించేటటువంటి తీరులో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలతో మీరు కలిసి చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతరమైనటువంటి అనుబంధాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో మీరు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహం వలన కొన్ని రకాల అపోహలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఈ సంఘపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక పరమైనటువంటి అంశాల్లో సోదర సోదరీమణులతో మంచి అనుబంధాలను పెంచుకోగలుగుతారు. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు అనుకునేటటువంటి వ్యవహారిక విషయాలను పూర్తి చేయగలుగుతారు. వేరువేరు రూపాలలో పోటీ పరీక్షల కోసం సిద్ధమయ్యేటటువంటి విద్యార్థులకు కూడా ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి వాటిని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని రకాల ఒప్పందాల కోసం కావచ్చు, వ్యాపార నిర్వహణ కావచ్చు, వాటిని విస్తరింప చేసుకునేందుకు కావచ్చు, ఉన్నతాధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు అవసరమవుతుంటాయి. కాబట్టి ఆ ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం పొందటం కోసం ఎప్పటికప్పుడు కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఉద్యోగస్తులకు కొంత అదనపు బాధ్యతలు కూడా పెరగబోతున్నాయి. సమర్థవంతంగా వాటిని నిర్వహించేటటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని రకాల అంశాలతో కూడినటువంటి ప్రయాణాలు ఉంటుంటాయి. లాభదాయకమైనటువంటి సంతోషకరమైనటువంటి వార్తలు కూడా ఉంటాయి. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో సమన్వయ లోపాలు లేకుండా వ్యవహరించండి. అలా వ్యవహరిస్తుండే కనుక మీకు సంబంధించినటువంటి ఆస్తులు, భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో సమస్యలు పెరగకుండా మీకు మీరుగా జాగ్రత్తలు తీసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం, వైద్యపరమైనటువంటి సలహాలు సూచనలు తీసుకోవటం ద్వారా మీ పెద్దవారి యొక్క మంచి ఆరోగ్యాన్ని మీరు తిరిగి సాధించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం, అనవసరమైనటువంటి వ్యక్తుల గురించి మీరు చర్చలు చేయటం, విమర్శలు చేయటం ద్వారా తిరిగి అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండాలి. ఎంత కష్టపడి సంపాదన చేస్తారో అంతే స్థాయిలో మీరు ప్రయోజనాలు, లాభాలు పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఎంతవరకైతే మీకు అవసరం ఉంటుందో వాటికి సంబంధించినటువంటి చర్చలు మాత్రమే చేయాలి. లేనిపోయినటువంటి అంశాలు మధ్యలో చర్చలకు లాగి వాటి ద్వారా సమస్యలు సృష్టించుకొని మీరు ఎదుటివారు ఇద్దరు కూడా ఇబ్బంది పడేటటువంటి సంబంధాలు, సందర్భాలు ఉండబోతున్నాయి. కాబట్టి అటువంటి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుండాలి. ఉద్యోగ రంగంలో ఉండేటువంటి వాళ్ళు తమ యొక్క శక్తిని మరి కాస్త మీరు ఉపయోగించుకొని శ్రమకు గురి అయినప్పటికీ కూడా మీరు కష్టపడటం ద్వారా చాలా మంచి అభివృద్ధి సాధించుకునేందుకు ఈ మాసం మీకు ఉపయోగపడబోతుంది. అయితే ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా మీరు ఎదుగుతూ ఉంటే సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అటువంటివి ఏమీ పట్టించుకోకుండా మీ లక్ష్య సాధన కోసం మీరు ప్రయత్నం చేస్తే కనుక మంచి స్థితికి చేరుకునేటటువంటి అవకాశాలు ఈ మాసంలో ఉంటాయి. అయితే కొంతమంది ఈ యొక్క సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు ఉన్నత స్థాయిలో సంపాదించేటటువంటి వారు ఉంటారు, మధ్యస్థాయిలో సంపాదించేటటువంటి వారు ఉంటారు. ఈ తక్కువ స్థాయిలో సంపాదించేటటువంటి వాళ్లకు అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగి తలభారాలతో కూడినటువంటి ఒత్తిళ్లు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మీ స్థాయిని అనుసరిస్తూ మీరు ఖర్చులు చేయటం ద్వారా మీ జీవనాన్ని ఇబ్బందులు పడకుండా మీకు మీరుగా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ కాపాడుకోగలుగుతారు. కొన్ని కొన్ని విషయాల్లో ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. సమస్యలు అన్ని విధాలుగా వస్తుంటాయి. కానీ ఎప్పుడైతే మీరు ఏకాగ్రతతో జాగ్రత్తతో వ్యవహరిస్తే కనుక ఆ సమస్యలు, ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేందుకు అవకాశాలు ఉంటాయి.
సాధ్యమైనంత వరకు అనవసరమైనటువంటి హామీలు ఇచ్చి మీ గౌరవాన్ని కోల్పోకూడదు. ఇది చాలా చాలా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం. సింహరాశి వాళ్లకు ఆవేశము, ధైర్యము, ఇతరమైనటువంటి ఆలోచనలు అధికంగా ఉన్నప్పుడు గొప్పలకు పోయి కొన్ని రకాల యొక్క హామీలు ఇస్తుంటారు. అయితే సమయం వచ్చేటప్పటికీ ఆ హామీలు నెరవేర్చలేక ఎదుటి వారి వద్ద మీరు అవమానాల పాలయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి అనవసరమైనటువంటి హామీలకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మాసంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకునేటటువంటి క్రమంలో ఈ కర్కాటక రాశి వారు ముఖ్యంగా గురుగ్రహాన్ని ఎక్కువగా మీరు ఉపాసన చేస్తుండాలి. సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా మీరు ఉపాసన చేస్తుండాలి. వివిధ రూపాల్లో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయాలను దర్శనం చేసుకోవటం, అంతేకాకుండా విభూతితో తరచుగా సుబ్రహ్మణ్య స్వామికి అర్చన నిర్వహించటం, ఎరుపు రంగు పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం, స్వామివారికి ప్రీతిగా చలిమిడిని మీరు నివేదన చేయటం అనేది చాలా చాలా మంచిది. అంతేకాకుండా దుర్గా అమ్మవారి ఆరాధన చేయటం, రాహుకాలంలో దుర్గా పూజను నిర్వహించటం మంచిది. ఇక ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు వీలైనప్పుడల్లా దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళటం, గోసేవ చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. అలాగే మాస శివరాత్రి రోజున కావచ్చు, లేదంటే ఏదైనా ఒక సోమవారం నాడు శివాలయంలో మీ పేరు మీద అన్ని రకాల అభివృద్ధులు సాధించుకునేటటువంటి క్రమంలో రుద్రాభిషేకం నిర్వహించుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఈ యొక్క అంతేకాకుండా అన్ని రకాల శుభాలు పొందేందుకు, అన్ని రకాల సమస్యలు తొలగించుకునేటటువంటి క్రమంలో ఈ మాసంలో మాస శివరాత్రి రోజు కానివ్వండి, లేదా సోమవారం రోజుల్లో మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శనం చేసుకుని స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇవి ఈ మార్చి నెలకు కాను సింహరాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే